శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథలు అరవై నాలుగో సంచిక అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై రెండులోని ఒకటవ కథ gundrama chadarama? పల్లెటూరి బడి పంతులు గారొక క్లాసులో అన్నారు, పిల్లల్లారా వినండందరూ ఒక ముఖ్యమైన విషయం. మీరు స్కూళ్ళ ఇన్స్పెక్టరు గారీ నెల మన స్కూలుకి వేంచేశారు. మిమ్మల్నందరినీ వారప్పుడు ఎన్నో ప్రశ్నలు వేస్తారు. మచ్చుకి భూగోళం ప్రశ్నైతే భూమి ఎలా ఉందంటారు. తెల్లపోయి చూస్తారా అందరూ? అప్పుడు మీరేమంటారు? చూడండంతా ఈ వైపుకి నా పొడుంకాయ ఎట్లా ఉంది? ఇంతే, భూమి కూడా గుండ్రంగా పొడుంకాయలాగుంటుంది అని పంతులుగారంతట నాటికి ఉపదేశం చాలించారు. పిల్లలు పంతులు చెప్పిందంతా శ్రద్ధపూని ఆలించారు. పొడుంకాయ సంగతి ముఖ్యంగా వారి మనసులో నాటింది. ఈ ప్రశ్నే వేస్తే దంచేస్తామని క్లాసంతా అనుకుంది. అయితే పంతులు గారు మరిచినది ఉంది ముఖ్య విషయం ఒకటి. రెండు పొడుంకాయలు ఆయనవే, చదరపుదొకటి గుండ్రదొకటి. బడి ఉంటే గుండ్రది, లేకుంటే చదరపుదే వాడేవాడు. పిల్లలకిది గుర్తున్నది. పాపం పంతులు మాత్రం మరిచాడు. సరే, ఇన్స్పెక్టరు గారికనేం ఆ స్కూలుకి వేంచేశారు. క్లాసులోకి రాగానే పిల్లలు లేచి వందనం చేశారు. పంతులు ప్రక్కన నిలిచి ఉండ ఇటు తిరిగి ఇన్స్పెక్టరు గారు భూమి ఎలా ఉంటుందబ్బాయ్ అని అనుకున్నట్లే అడిగారు. అప్పుడు ఒక పిల్లాడు చటుక్కున లేచి, స్కూలు ఉంటే నాడు గుండ్రంగా, లేకుంటే చదరంగా ఉంటుందని అన్నాడు. పంతులు ముఖం కేసి చూశారిక మొండి ఇన్స్పెక్టర్ గారు. అతడు కృంగిపోయాడు నిలువున. పిల్లలు గొల్లున నవ్వారు. రచన బైరాగి.